కానీ అసలైన వేటగాడు కామారెడ్డిలో ఉండడు, తప్పకుండా గజ్వేల్లో ఓడిపోతా అని చెప్పి పారిపోయిన కేసీఆర్ను గజ్వేల్లో కేసీఆర్ను ఓడగొట్టే గజ్వేల్ నర్సన్నను చూసి కామారెడ్డికి పారిపోయి వస్తే కేసీఆర్ చేసిన పాపాలకు పాపాల భైరవుడు కేసీఆర్ని కామారెడ్డిలో కూడా బొంద పెట్టడానికి ఇవాళ అక్కడి రైతులందరూ సిద్ధమైనరు. నేను ఈ సందర్భంగా కేసీఆర్కు చెప్పదలుచుకున్నా, గజ్వేల్ నుంచి నువ్వు కామారెడ్డికే కాదు కన్యాకుమారికి, కశ్మీర్కు, శంకరగిరి మాన్యాలకు పారిపోయిన ఈ గజ్వేల్ యువకులు నిన్ను వదలరు, నిన్ను ఓడించి తీర్తారని చెప్పి నేను ఇవాళ చెప్పదలుచుకున్నా. ఇవాళ కాంగ్రెసే కాదు, మా కాంగ్రెస్ సోదరులు కూడా, మా కామ్రేడ్ సోదరులు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి సిపిఐ పార్టీ, తెలంగాణ జనసమితి కూడా కేసీఆర్ను ఓడించడానికి ఇవాళ ముందుకు రావడం జరిగింది. ఇవాళ మీరు ఆలోచన చేయండి మిత్రులారా, మీ ఊరికి వచ్చినప్పుడు నేను ఏకలింగాన్ని, బుక్కెడు బువ్వ చాలు, నేను బక్కోని అని వచ్చిండు. మీరు అయ్యో పాపం చూస్తే పొరక పుల్లలాకున్నాడు, ఈయన వల్ల మాకేం నష్టం కాదు, ఒకవేళ గెలిస్తే మాకు మేలే అవుతుందని మీరు గెలిపిస్తారు. ఇవాళ వచ్చినప్పుడు ఎట్లుండే, ఇవాళ ఎర్రవల్లిలో ఎట్లున్నాడు, ఎన్ని వేల ఎకరాలు, ఎన్ని వందల ఎకరాలు ఇవాళ గజ్వేల్ ప్రాంత రైతుల భూములు గుంజుకున్నాడు. ఇవాళ ఈ ప్రాంతంలో మీ భూములు పుంచి మీకేదన్నా నీళ్ళు ఇచ్చిందంటే కాలువలన్నీ ఆయన ఫామ్ హౌస్ చుట్టూతా గిరా గిరా తిప్పుకున్నాడు. అంటే ఇవాళ ఇక్కడ కట్టిన ప్రాజెక్టులు కూడా ఈ ప్రాంత ప్రజల ప్రయోజనానికంటే కేసీఆర్ ఫామ్ హౌస్కు నీళ్లు తీసుకెళ్లడానికే ఇవాళ అత్యధికంగా ఉపయోగించుకుంటున్నాడు. ఇవాళ ఈ ప్రాంతంలో మీ భూములు పోయినాయి, మీ భూములు ఆక్రమించుకున్నారు, మీ భూములు నీళ్ళల్లో మునిగినాయి. కానీ ఈ ప్రాంతంలో ఆయన బంధువైన కావేరి సీడ్స్ భాస్కరరావు భూములు ఇవాళ భూములను కాపాడి మీ భూములను ముంచిండు. అదేవిధంగా ఈ ప్రాంత రైతులు పండించే పంటలు కొనే దిక్కులేక కల్లాలలో కుప్పల మీద గుండెలాగి చచ్చిపోతుంటే రైతులకు గిట్టుబాటు ధర రాక దళారులు మిల్లర్లు కలిసి మీ పంటను తడి పేరు మీద, తుట్టి పేరు మీద, తాలు పేరు మీద క్వింటాల్కు 10 కిలోలు దోసుకుంటుంటే మిమ్మల్ని ఆదుకునే నాదుడు లేడు. మీకు గిట్టుబాటు ధర 1960 రూపాయలు వడ్లకిచ్చింది లేదు. కానీ ఈనాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈ గజ్వేల్లో ఎర్రవల్లి దగ్గర ఫామ్ హౌస్లో పండించిన వడ్లు కావేరీ సీడ్స్ 4250 రూపాయలకు ఇవాళ క్వింటాలు వడ్లు కొంటురు. నేను అడగదలుచుకున్న గజ్వేల్ రైతులను, మిత్రులారా, మీ భూములల్లో ఒడ్లు వండుతున్నాయి. కేసీఆర్ భూమిలో ఏమైనా బంగారం పండుతుందా? కేసీఆర్ పండించిన ఒడ్లు ఇవాళ ల్యాబ్కు పంపుదాం, మా రైతులు పండించిన ఒడ్లు ల్యాబ్కు పంపుదాం. ఏవి నాణ్యతగా ఉన్నాయో మరి ఎందుకు మా రైతుల ఒడ్లే నాణ్యత ఉంటే మాకు 1400 1500 ఎట్లు ఇస్తున్నావు, నువ్వు 4250కి ఎట్లా అమ్ముకుంటున్నావు అని చెప్పి ఇవాళ ఈ ప్రాంత రైతులు అడుగుతున్నారు. అందుకే మిత్రులారా, ఈ ప్రాంత